హాయ్, అందరికీ నమస్కారం. మా ఛానల్ మొదటిసారి చూస్తే like, share, comment, subscribe. Kumari marriage bureau. ఈ అమ్మాయి పేరు అనుష. ఈ అమ్మాయికి 20 సంవత్సరాలు. ఈ అమ్మాయికి వరుడు కావలెను. వీడియోలో ఇస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే ఆ అమ్మాయి పూర్తి వివరాలు మీకు చెప్పబడును. ఇక్కడ 2000 ఎంట్రీ ఫీజు అనేది ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫీజు. అది పేమెంట్ పే చేసిన వెంటనే మీకు అమ్మాయి ఫోటో, బయోడేటా వాట్సాప్ చేయబడును. తర్వాత అమ్మాయి నెంబర్ కూడా ఇవ్వబడును. మీకు ఈ పూర్తి డీటెయిల్స్ ఎందుకు ఇస్తున్నామంటే, marriagebureau ద్వారా ఫస్ట్ మీ ఫోటో, మీ బయోడేటా అనేది వాట్సాప్ చేయాలి. 2000 ఎంట్రీ ఫీజు కట్టాలి. తర్వాత అమ్మాయి ఫోటో పంపిస్తాం. చూసి సెలెక్ట్ చేసుకున్న తర్వాత అమ్మాయి నెంబర్ ఇస్తాము, మాట్లాడండి. Don't miss. ఇక్కడ మ్యారేజ్ బ్యూరోతో పాటు ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ కూడా ఉంది. లివింగ్ రిలేషన్ కూడా ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ కోరిన కోరికలన్నీ ఇక్కడ తీర్చబడును. Thank you, ధన్యవాదాలు. మా ఛానల్ చివరి దాకా చూడండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.